ఒక క్యాబ్లో విమానాశ్రయానికి బయల్దేరాను. క్యాబ్ సరైన ట్రాక్లోనే పోతోంది. పక్కనున్న పార్కింగ్ ప్లేస్ నుండి ఒక కారు సర్రున మా ముందుకు దూసుకుని వచ్చింది. మా క్యాబ్ డ్రైవర్ వేగంగా బ్రేకులు వేసి ఆ కారుకు తగలకుండా తప్పించుకున్నాడు. ఆ కారు డ్రైవర్ పెద్దగా తిడుతూ కేకలు వేస్తున్నాడు. మా క్యాబ్ డ్రైవర్ చిన్నగా నవ్వుతూ, చేయి ఊపుతూ ముందుకు సాగి పోయాడు. నాకు ఆశ్చర్యం వేసి, నువ్వు అతన్నెందుకు వదిలేశావ్? క్షణంలో కారు తుక్కుతుక్కై మన ప్రాణాలు పోయేవి కదా. ఆ డ్రైవర్ చెత్తబండి సూత్రం అనే పాఠం నేర్పించాడు. అదేంటంటే చాలా మంది చెత్తబండ్లలాంటి వాళ్ళు. వాళ్ళెప్పుడూ నిరాశ, నిస్పృహ, నిస్సహాయత, కోపం, ఉక్రోషం వంటి చెత్త భావోద్వేగాలను మోస్తుంటారు. అలాంటి చెత్త నిండిపోతున్న కొద్దీ దాన్ని ఎవరో ఒకరి మీద పొయ్యాలి. మనం దాన్ని సీరియస్గా తీసుకోవడం అవసరమా? ఒక చిరునవ్వు నవ్వి, చెయ్యి ఊపి వెళ్ళిపోతే మంచిది కదా. ఆ చెత్తను మనం తీసుకోవడం, దాన్ని మన భార్యాపిల్లల మీద, మనవాళ్ల మీద, ఇతరుల మీద వేయడం దేనికి? నిజానికి విజ్ఞులైన వారు తమ రోజును ఇటువంటి చెత్త బండ్లు గుద్దేయకుండా జాగ్రత్త పడతారు. జీవితం చాలా చిన్నది, దాన్ని చీకుచింతలతో గడపడం అవసరమా? మీతో మంచిగా ఉండే వారిని ప్రేమించండి, సరిగ్గా ప్రవర్తించని వారిని క్షమించి వదిలేయండి.